గత కొద్ది కాలంగా సోషల్ మీడియా మాధ్యమాలలో, టీవీ ఛానల్స్లో కూడా వైరల్గా మారుతున్నటువంటి అఘోరి నాగసాధు అలియాస్ ఏలూరి శ్రీనివాస్ కథనం రోజు రోజు కొత్త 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 మలుపులు తిరుగుతుంది. ఇదే కోణంలో చూసినట్లయితే కరీంనగర్ నుంచి ఒక మహిళ అంతకుముందే గతంలో నిన్న మొన్నటి వరకు శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నారు, తాళి కట్టిందని చెప్పేసి కథనాలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా అంతకు ముందే కూడా ఒక మహిళని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి, మహిళని పెళ్లి చేసుకున్నాడు శ్రీనివాస్ అని చెప్పేసి ఒక మహిళ రావడం జరిగింది. ఇక్కడ మనతో మాట్లాడడానికి వారిని ఎలా సంప్రదించారు, వీరి దగ్గరికి రావడానికి గల కారణం ఏంటి అనేది తెలియజేయడం కోసం సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినటువంటి సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే గంగాధర్, బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
చెప్పండి.
సార్ చెప్పండి, ఇప్పుడు కరీంనగర్ నుంచి ఒక అడ్వకేట్ వృత్తిలో ఉన్నటువంటి మహిళ నా అఘోరి నాగసాధు ఏలూరి అలియాస్ ఏలూరి శ్రీనివాస్ని పెళ్లి చేసుకున్నాని మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని న్యాయం చేయమని చెప్పేసి అడగడం జరిగిందని విన్నాం. దాన్ని ఎలా, మిమ్మల్ని ఎందుకు సంప్రదించారు, మిమ్మల్ని సంప్రదించడం గల కారణాలేంటి?
ఒకటే గంగాధర్ గారు, అంతకుముందు అఘోరికి నేనే సపోర్ట్ చేశాను. ఎందుకంటే ఆంధ్రాలో మీకు తెలియదు, అందరూ తెలుసు కదా మనలో. అప్పుడు ఏంటంటే ఆమెకు రక్షణ కల్పించాలని చెప్పేసి అప్పుడు ఆమె హిందూ ధర్మం కోసం పరిరక్షణ కోసం పోరాడతాను అని చెప్పడం జరిగింది. సో ఆ టైంలో మనం సపోర్ట్ చేయడం జరిగింది, అంటే మంచి పని కోసమే కదా మనం ఎప్పుడు చేసినా కూడా. సో అలా అనుకున్నాము. కాకపోతే కాలక్రమేణా ఏమైందంటే ఆమె యొక్క చూసాం కదా, రోజు రోజుకే ఆమె ఇట్లా మాట్లాడటము, ఇట్లా పిల్లలు ఆడపిల్లలతో వ్యవహరించడం కూడా అది నాకు నచ్చలేదు ఒకటి. రెండోది ఏమైందంటే వర్షినికి సంబంధించిన పేరెంట్స్ కూడా లాస్ట్ 15 days back నా దగ్గర రావడం జరిగిందండి. అయితే కొంచెం నేను నా బిజీలో నేను వాళ్ళకి సరైన సమయం ఇవ్వలేకపోయాను, కొంచెం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేకపోయాను. సో అది అయిపోయింది. నిన్న మన శివరుద్ర స్వామి గారు, ఆయన మామూలు అంటే ఎప్పటి నుంచో పరిచయము, వ్యక్తిగతంగా కూడా మాట్లాడుతుంటారు. మాట్లాడుతూ ఆజాద్ గారు ఇట్లా ఒక అడ్వకేటుని పెళ్లి చేసుకున్నాడంట. అంటే నిన్న నేను షాకు రాత్రి, అంటే అప్పుడు దాకా మనం పట్టించుకోం కదా సార్. నాకు ఇక్కడ రెండు కోణాల్లో ఆలోచించా, ఒకటి మహిళ కోణము, రెండు అడ్వకేట్ కోణం. అంటే మాకు కూడా ఉంటుంది కదా సార్, మీ ప్రొఫెషన్లో మీరు ఎలా ఫ్రెండ్స్ ఎలాగో నాకు కూడా ఉంటుంది కదా. అయ్యో అదేంటి లాయర్ని ఇట్లా మోసం చేయటం ఏంటి అతను, స్వామి మరి ఆమె వస్తుందా అంటే వస్తుందానండి, వస్తారు, రేపు వస్తారు, మన ఆఫీస్కి అంటే మన అడ్రస్ బంజారీస్ రమ్మని చెప్పాను. అయితే వస్తానని రాత్రి చెప్పడం జరిగిందండి. అంతవరకు మా మధ్య కన్వర్సేషన్ జరిగింది. నిన్న కూడా కొద్దిగా హాలిడే కదా, నేను కూడా బిజీగా ఉన్నాను. సో మార్నింగ్ శివరుద్రస్వామి ఫోన్ చేసి సార్ మీ ఆఫీస్కి వస్తున్నామని చెప్పారు. అదే నేను అన్న ఆమెను తీసుకొని రమ్మన్నాను. సో ఆమె సడన్గా వచ్చారు. ఇందాడంతా మన మిత్రులు అప్పటికే వచ్చేసి ఉన్నారు. అయితే కొన్ని ప్రశ్నలు నేను అడగలేకపోయాను, ఎందుకంటే మనకు అక్కడ టైం లేదు. అంటే మన మిత్రులందరూ ఎక్కువ ఉన్నారు జనాభా, ప్లస్ ఆమె లోపల కూర్చునేసరికి ఎక్కువ సమయం కేటాయించలేకపోయాను. కాబట్టి ఆమె చెప్పడం కొన్ని చెప్పింది, నేనైతే అది ఫ్యాక్ట్ అని నేను అనుకున్నాను. ఆమె చెప్పిన దాన్ని బట్టి, ఆ వర్షన్ బట్టి అయితే ఫ్యాక్ట్ అయితే వాస్తవమే, అది వాస్తవమే. ఎందుకంటే face is index of the mind కదా గంగాధర్ గారు, మనకు అర్థమైపోతుంది కదా మనం చూడంగానే.
ఒక విషయం చెప్పండి ఆజాద్ గారు, ఇక్కడ పెళ్లి చేసుకుంది అనే విషయానికి వస్తే అఘోరిగా మారకముందు చేసుకున్నారా, లేకపోతే అఘోరిగా మారిన తర్వాత చేసుకున్నారా? సోషల్ మీడియాలో బాగా ఫేమ్ వచ్చిన తర్వాత చేసుకున్నారా అనే విషయాన్ని ఎలా చెప్పగలుగుతారు?
ఎస్, మంచి ప్రశ్న అడిగారు, సూపర్ ప్రశ్న. నేను కూడా అదే అడిగాను ఆమెని, అమ్మ నీకు ఎలా పరిచయము అఘోరికి మారకముందు అవన్నీ అడిగాను, మీరు అడిగినట్టు అడిగాను. అడిగితే ఆమె చెప్పింది ఏంటంటే, నేను సెప్టెంబర్ నవంబర్ మాసంలో పరిచయం అండి. అప్పటికి ఇంకా ఫేమ్ కాలేదు కదా, ఆమె ఇంకా మీడియాలో రాలేదు.
అంటే సంవత్సరం ఏ సంవత్సరం?
మొన్న 2024 నేను చెప్పేది, 24లో నాకు అంటే వీళ్ళంతా ఒకటే ఏరియా, కరీంనగర్ మంచిర్యాల అంతా ఒకటే ఏరియా ఉంటాయంట కదా. నాకైతే ఐడియా లేదు, అన్ని పక్క పక్కన ఉంటాయి, మీరు చెప్పాలి, అన్ని పక్క పక్కనే ఉంటాయి కదా. సో అక్కడ పరిచయం అండి. మాది ఏదో ఇట్లా సనాతన ధర్మం కోసం మాది ఒక సంస్థ ఉంది, వాళ్ళది ఒక సంస్థ ఉందంట. సో సంస్థ ద్వారా మేము ఆమె దగ్గర అవ్వడం జరిగింది. అప్పుడే నాకు పరిచయం, అంటే లోకల్గా పరిచయం అయింది. తర్వాత ఇప్పుడు ఈ ఫేమ్ నేము ఫేమ్ ఇప్పుడు వచ్చింది కదా, అఘోరి సంబంధించి నేము ఫేమ్ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు అది వరకు బాగానే ఉంది గంగాధర్ గారు. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది, సనాతన ధర్మం పేరు చెప్పినప్పుడు నేను సపోర్ట్ చేశాను, నేను చేశా, మీరు చేసా, మన మీడియా వాళ్ళందరూ చేసాం. ఇప్పుడు దాన్ని మిస్యూజ్ అవుతా ఉంది. ఎట్లాగా ఒక అక్కడ మంగళగిరి సంబంధించి, అంటే మా ఇంటి పక్కన మంగళగిరి మాకు అయితే 3-4 కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడ ఒక మహిళని అలా చేయటం, దట్టు ఇక్కడ బీయింగ్ అన్ అడ్వకేట్, ఒక ఎవరున్నారో ఒక అడ్వకేట్ని ఇలా చేయటం కూడా, ఇవన్నీ కూడా చూసిన తర్వాత రుద్రగిరి స్వామి అన్నారు, సార్ మీరు అంటే అప్పుడు అక్కడ ఆయనకు సపోర్ట్ చేశారు కదా, మీరు మంచోడని చేశారు, చివరికి అది ఇలా అయింది అన్నప్పుడు నాకు కొంచెం బాధ అనిపించిందండి. బాధ అనిపించి సరే ముందైతే ఎవిడెన్స్ తెలియాలి కదా గంగాధర్ గారు, సబ్జెక్ట్ ఏంటో తెలియాలి కదా, తెలియకుండా నేనేం చేయలేను కదా. అవన్నీ నేను అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఆమె మొత్తం ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేస్తున్నాము, దానికి సంబంధించి ఏదంటే భవిష్యత్తులో నేను అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను.
ఇంకొక విషయం చెప్పండి, ఇది 2024 సంవత్సరం జనవరి 1 తారీఖు ఆ ప్రాంతం ఆ సమీప సమయంలో పెళ్లి జరిగిందని అంటున్నారు.
25 అండి, 2025 జనవరి 1 అని చెప్పింది, జనవరి 1.
2025 జనవరి 1. ఓకే, అంటే ఈ 6 నెలల్లో కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఆమె అఘోరిగానే ఉంది. అంటే సర్జరీ చేయించుకొని ఉన్నది అని చెప్పి తేటతెల్లం అవుతుంది.
అవును
సర్జరీ అయినటువంటి అఘోరి ఏలూరు శ్రీనివాస్ని ఈమె పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి? ముఖ్యమైన ఇంకొకటి ఏంటంటే వృత్తిపరంగా అడ్వకేటివ్ వృత్తిలో ఉండి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, ఏంటి కారణం ఏంది?
అవును అవును, నేను అదే ప్రశ్న అడిగానండి. అడిగితే అంటే ఇక్కడ వివాహం అనేది కాదు, అఘోరి దేవత, మీకు అర్థమవుతుంది కదా, అక్కడ భార్యాభర్తలు అలా అలా కాదు, ఆమె అందరికి కూడా అంటే ఆమె చెప్పిన వర్షం మీకు చెప్తాను, అంటే నాకైతే తెలియదు కదా, మనం చూడం కదా. ఆమె చెప్పిన వర్షం ఏంటంటే నేను దేవతనే, దేవత కాబట్టి నీకు రక్షణ, ఇప్పుడు పశువు కొమ్ము రక్షణ అన్నట్టుగా ఆ విధంగా జరిగింది. ఫోటోలు కూడా ఏంటంటే వాళ్ళ మామయ్య గారు ఇందాక మీరు చెప్పారు, మీరు లేటుగా వచ్చినట్టున్నారు, వాళ్ళ మామయ్య గారు చెప్పింది, నేను అది కూడా అడిగి అమ్మ ఫోన్ కట్టేటప్పుడు ఫోటోలు ఉంటాయంటే అఘోరి ఆమె అంటే నాది ఐఫోన్, నాది మీది మామూలు ఫోన్ కదా, ఐఫోన్లో క్లారిటీ వస్తాయి అని చెప్పి ఆమె ఐఫోన్ నుంచి ఫోటోలు తీసుకుందంట. అర్థమైందండి మీకు? ఆమె దగ్గర ఫోటోలు ఉన్నాయంటే మా దగ్గర లేవు అని వీళ్ళు అంటున్నారు. సరే జనరల్ కలిసి ఉన్న ఫోటోలు అని అడిగాను నేను, అంటే మనం మనలాగా ఇప్పుడు దిగిన అవన్నీ ఉన్నాయంటే అవి కూడా ఉన్నాయన్నారు, అవి ఉన్నాయన్నారు, అలాగే రికార్డింగ్స్ కూడా ఉన్నాయన్నారు. సో అవన్నీ నేను మీకేదో పొద్దున ఏదో మీడియాలో కొన్ని పెట్టినట్టున్నారు కదా వాళ్ళు, నా దగ్గర కూడా లేవు నిజం చెప్పాలంటే. అవి మళ్ళీ ఇంకా కొన్ని చాలా ఉన్నాయంట, డీప్గా ఉన్నాయంట, అవి కూడా మీకు మాకు ఇస్తా అన్నారు, పెన్ డ్రైవ్లు వేసి ఇస్తా అన్నారు, ఆ ఫోటోలు కూడా ఇస్తా అన్నారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్దామని అనుకుంటున్నాను.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే పెళ్లి చేసుకున్న అప్పుడు బంధువర్గాలు, అటువైపు బంధువులు ఇటువైపు బంధువులు ఉంటారు. ఆ బంధువులు కూడా మేము సాక్ష్యం ఉన్నాము, ఈ పెళ్లి జరిగింది వాస్తవమే అని ఎవరైనా మీకు చెప్పడం కానీ జరిగిందా?
ఉన్నారు జరిగింది, చెప్పారు. వాళ్ళ మామయ్య గారు ఇంకొక అన్నయ్య అంట, పేర్లు నన్ను అడగలేదు ఆ టైంలో, ఇందా టైం సరిపోలేదు. వాళ్ళ మామయ్య గారు ఇందాక మాట్లాడారు, ఆయన ఇంకొక ఆయన ఒక ముగ్గురు నలుగురు చెప్పారు, లోపలికి వచ్చారు, మేము చూశాం సార్ అని చెప్పారు వాళ్ళు చెప్పారు.
ఇంకొక విషయం, మీకు ఈ మధ్య కాలంలో శ్రీవర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య వంశీ కావచ్చు, విష్ణు కావచ్చు, వాళ్ళు కూడా మీకు అందుబాటులో ఉన్నారు, వాళ్ళు కూడా మిమ్మల్ని సంప్రదిస్తున్నారు అని అంటున్నారు.
అవును వచ్చారు, విష్ణు వాళ్ళు
వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఉంది? వాళ్ళు ఎలా ఫైట్ చేద్దాం అనుకుంటున్నారు? శ్రీవర్షిని ఇంటికి తెప్పించుకునే విషయంలో మీ న్యాయపరంగా ఏమైనా చేసేటువంటి చర్యలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి ఉంది గంగాధర్ గారు, అదేమైందంటే చెప్పాను మీకు ఓపెన్ 15 days back వచ్చారు, నేను సపోర్ట్ చేయలేకపోయాను, నా పరిస్థితి అప్పుడు బాగాలేదు, అంటే నాకు కేసులు బాగా బిజీగా ఉన్నాను నేను. అయితే నేను చెప్పాను నేను చేయలేనమ్మా, ఇప్పుడైతే చేయలేను, కొంత సమయం కావాలని నేను చెప్పాను. తర్వాత మొన్న ఏదో చూశాను, విష్ణు ఫోన్ చేశాడు మొన్న, సార్ మేము గుజరాత్లో అమ్మాయిని పట్టుకున్నాము, ఇంటికి తీసుకొచ్చుకున్నాము అని చెప్పి. మళ్ళీ నిన్న ఏదో మళ్ళీ అతనే నాకు ఫోన్ చేశాడు అని నేను ఏదో ఛానల్లో చూశాను, అమ్మాయిని మళ్ళీ తీసుకెళ్ళిపోయాడంట కదా ఆయన, తీసుకెళ్ళిపోయాడు సార్ ఏంటి అని చెప్పి. అయితే పొద్దున ఆయన విష్ణు గారు నాకు ఫోన్ చేశారు, ఇందాక ఇక్కడ దగ్గరలో ఉన్నా సార్ నేను వస్తున్నాను అన్నాడు. అయితే ఇప్పుడు నేనేమనుకున్నానంటే విష్ణు మీరు ఒక్కలే కాదు, అదే అమ్మాయి పేరేంటి వర్షిని సంబంధించిన అబ్బాయి ఉన్నాడు కదా, తండ్రి కొడుకు వాళ్ళంతా ఉన్నారు కదా, ఒకసారి వాళ్ళు వస్తే వాళ్ళ వర్షన్ కూడా విందాం, అసలు ఏం జరిగింది మీరు నేను చూడం కదా సార్. సో ఏం జరిగింది అక్కడ క్లారిటీగా చూసి అక్కడ ఏం అన్యాయం జరిగింది అంటే అక్కడ కూడా ఆడపిల్లకే కదా అన్యాయం జరిగింది, ఇక్కడ కూడా ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా. దీన్ని బట్టి లీగల్గా మేము ఏ విధంగా వెళ్ళాలి, రెండు స్టేట్లో విడిగా వేయటమా, లేకపోతే దీనికి సంబంధించి లేదా హ్యూమన్ రైట్స్కి వెళ్ళటమా, అంతే కదా, నేషనల్ స్థాయిలో హ్యూమన్ రైట్స్కి వెళ్తే లేదా ఉమెన్ కమిషన్కి వెళ్ళటమా, ఇంకేంటనేది నెక్స్ట్ నేను డిస్కస్ చేస్తే కానీ నాకు క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పుడు విష్ణు వస్తా అన్నాడు అండి, మీకు కావాలంటే మీరు వెయిట్ చేస్తుంటే అతను వస్తే మీకు పరిచయం చేస్తాను.
ఇంకొక విషయం ఏంటంటే దాదాపుగా ఒక నెల 15 రోజుల సంది శ్రీవర్షిని వచ్చి తనతో పాటు తిరగడము, తర్వాత శ్రీవర్షిని సంబంధించిన బంధువులు అన్నయ్య వీళ్ళందరూ కూడా పోయి తీసుకురావడము, రైల్వే స్టేషన్ నుంచి తప్పిపోవడము, ఇట్లా మాట్లాడుతున్న క్రమంలో ఇన్ని రోజుల తర్వాత తిను ఎందుకు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది? ఈమె ముఖ్య ఇంటెన్షన్, ఆమె అభిప్రాయం ఏంటి? అసలు మనసులో ఏముంది, ఆ ఉద్దేశం ఏంటి? నాగసాధు అయినటువంటి శ్రీనివాస్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల కోసమా, లేకపోతే తినతో సంసారం చేయడం కోసమా, లేకపోతే సంసారం కాకుండా సఫారీలు చేయడం కోసమా? ఏంటి ఈమె ఉద్దేశం, అసలు ముఖ్య ఉద్దేశం?
లేదండి, నేను డబ్బులు అంత డీప్గా అడగలేకపోయాను గంగాధర్ గారు, ఇప్పుడు ఎందుకంటే సమయం లేదు, ఎందుకంటే మన మిత్రులందరూ కంగారు పడుతున్నారు. నాకు ఇచ్చిన 15 నిమిషాల సమయంలో ఇంత రాదు నాకు. ముందు నేను అడిగే ప్రశ్నలకు నా మైండ్ పనిచేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు అడిగిన ప్రశ్నలు ఇప్పుడు నేను అడుగుతాను, అడిగి నీకు మళ్ళీ ఇస్తాను, కాకపోతే ఒక్కొక్కడానికి నేను సమాధానం చెప్పగలుగుతాను. ఆమె చెప్పిన మాటలు ఏవైతే ఆమె నాకు చెప్పిన ఏవైతే ఉన్నాయో, మనం అడ్వకేట్కి ఎంతమందిని చూసి ఉండం, మీరు జర్నలిస్ట్కి ఎంతమందిని చూసి నిజం చెప్తారు అబద్ధం తెలీదా, చెప్తే అది వాస్తవమే నాకు అనిపిస్తుంది, నా మనసాక్షి అయితే అనిపిస్తుంది. ఎవిడెన్స్ కూడా ఇప్పుడు ఏదా ఉన్నా కూడా లాకి ఫ్యాక్ట్ వేరు, లా వేరు, అంతే కదా. సో ఫ్యాక్ట్ పరంగా నిజమే కావచ్చు, కానీ లా అలా కాదు కదా, ఎవిడెన్స్ కావాలి. కాబట్టి ఆ ఎవిడెన్స్ తీసుకురమ్మన్నాను, ఎవిడెన్స్ వస్తుంది, పక్కా వస్తుంది, ఉందని చెప్పారు వాళ్ళు, చెప్పారు. ఉంటే ఖచ్చితంగా నేను ఫైల్ చేస్తాను, దానికి సంబంధం లేదు. అయితే ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న ఇంకోటి క్లారిటీగా నేను చెప్పగలుగుతాను, అదేంటంటే ఎందుకు లేట్ అయింది అనేది మీరు చక్కటి ప్రశ్న, మీరే కదా అందరూ అడిగారు, నేను కూడా అదే ప్రశ్న అడిగాను.
అంటే because of fear అండి, భయపడ్డా నేను. అతను కూడా నన్ను అంటే ఏం మేనేజ్ చేశాడో ఏమో, నువ్వు చెప్పొద్దు బయట చెప్పొద్దు అని ఏదో చెప్పాడని అంటున్నారు. ఆ ఎవిడెన్స్ కూడా మీ దగ్గర ఉందా నేను అడగడం జరిగింది. అది కూడా నేను ప్రొవైడ్ చేస్తాను సార్ అన్నారు. సో అలాంటిది ఉంటే కూడా మనకు మంచిదే కదా.
Let me one thing, ఇక్కడ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎవరైనా బాధితులు ఏదైనా సంఘటన జరిగినప్పుడు, ఒక ఘటన జరిగినప్పుడు బాధితులు ప్రైమరీ సెక్షన్ కింద పిఎస్కి పోయి కంప్లైంట్ చేస్తారు. చేసి అక్కడ దరఖాస్తు పెట్టుకున్న తర్వాతనే అడ్వకేట్ దగ్గరికి వస్తారు. ఇక్కడ ప్రైమరీగా వాళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఏదైనా పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగిందా, లేకపోతే డైరెక్ట్ మీ దగ్గరికి రావడం జరిగిందా?
రైట్, కంప్లైంట్ ఇద్దామని వచ్చారు. అయితే డ్రాఫ్టింగ్ కావాలి కదా సార్. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలంటే ఒక ఎక్స్పీరియన్స్ అడ్వకేట్గా మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆమె జూనియరే, ఆమె ప్రాక్టీస్ కూడా మొన్న చేస్తుందంట, అంతకుముందు ఎప్పుడో ఎన్రోల్ అయ్యారు అంతే, అంత అవేర్ లేదు లీగల్గా. ఆమె ఏమంటున్నారంటే అదే ఏదైనా డ్రాఫ్టింగ్ ఏదైతే లీగల్ డ్రాఫ్టింగ్, ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు, ఇప్పుడు మొన్న మన సున్నం చెరువు గురించి వచ్చారు, వచ్చినప్పుడు నేను కూడా చూశాను, దానికి ఎలా చేయాలి అని నేను చెప్తాను. అలాగే మన పోలీస్ స్టేషన్లో ఎలా కంప్లైంట్ చేయాలంటే ఒక లేమ్యాన్గా ఆమెకు తెలియదు కదా. సో ఆ డ్రాఫ్టింగ్ కోసం కూడా నన్ను అప్రోచ్ అయ్యారు. ఆ డ్రాఫ్టింగ్ కూడా నేను చేసిస్తాను అని చెప్పాను. ఆ డ్రాఫ్టింగ్ చేసిస్తాను నేను.
ఎప్పటి వరకు కంప్లైంట్ చేద్దాం అనుకుంటారు?
ఈ రోజు వస్తే అయిపోద్ది కదా బ్రదర్, నాదేముంది, నాకు వాళ్ళు వస్తే ఇప్పుడు వస్తారు, వస్తే చేసేద్దాం. ఈ 2-3 రోజులు మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
ఇంకా ప్రాపర్ ఎవిడెన్స్ మొత్తం మీడియా ముందు పెట్టాలన్న ఆలోచన మీకు, లేకుంటే వారికి కానీ, మీరు అందరు కలిసి ఒకేసారి మీడియాకి బహిర్గతం చేస్తారా?
నాకు రైట్ లేదు బ్రదర్ గంగాధర్, నేను ఓపెన్ చెప్తున్నా, వాళ్ళ వ్యక్తిగత విషయం నాకు సంబంధం లేదు. లాయర్గా నాకు ఇస్తే నేను అది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను. మీరు జర్నలిస్ట్గా మీకున్న బాధ్యత ఏంటి, మీరు ఏమేమి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారంటే పోలీసు వారినో లేదా సంబంధిత ఎవరైతే మేము ఎక్కడైతే కంప్లైంట్ చేస్తాం వాళ్ళు అడగండి. కావాలైతే శివరుద్ర స్వామి గారు ఉన్నారు కదా, నేను వాళ్ళకి చెప్పాను, ఎందుకంటే మీరు ఏమైనా ఉంటే మీడియా మిత్రులకు ఇవ్వమని చెప్పాను, మీకు వాళ్ళు టచ్లో ఉంటారండి. కానీ నేనైతే ఇవ్వకూడదుగా, ఒక క్లయింట్ నమ్మి నాకు ఇప్పుడు మీరే ఉన్నారు, ఒక క్లయింట్గా నాకు ఒక ఎవిడెన్స్ ఇస్తారు, నేను అది బయట పెట్టకూడదు మీకు పర్మిషన్ లేకుండా. కాబట్టి నాకు ఆ రైట్ లేదు, అంటే లా ప్రకారం నాకు అది రైట్ లేదు. వాళ్ళు ఏమైనా ఉంటే నేను చెప్తాను, ముందు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేనే చెప్తాను వాళ్ళకి, వాళ్ళు మీకు ఇస్తారు, ఎవిడెన్స్ ఇస్తారు.
ఇంకొక విషయం, మీరు అందరూ స్క్రాఫ్ కడితే అందరూ ఒకేలా ఉంటారు. కరోనా వచ్చిన కాంచే స్క్రాఫ్ కట్టినా మాస్క్ పెట్టుకున్నా కూడా అందరూ ఒకేలా ఉంటారు. కానీ ఇక్కడ మీరు డైరెక్ట్గా తన ఫేస్ని చూసారా? ఫేస్ చూసారా? చూసినప్పుడు కానీ వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీకు అందులో స్వచ్ఛత ఉంది, నిజం ఉంది అనేది మీకు కూడా అంతరాత్మ చెప్తుంటుంది. ఎలా అనిపించింది మీకు?
ఒకటే గంగాధర్ గారు, హానెస్ట్గా చెప్తే నేను చూశాను. నేను రాగానే ఫస్ట్ నేను కూడా అంత అమాయకుని కాదు కదా, రాగానే ముందు స్క్రాప్ తీయమ్మా అన్న, తీసింది పాపం, తీసి ఏడుస్తుంది. అంటే ఆమె ఫేస్ నేను చెప్పకూడదు కానీ చూసింది. నేను షో your ID card అని అడిగా. అది అడ్వకేట్గా నేను అడుగుతా కదా, ఫస్ట్ ఏమ్మా నువ్వు అడ్వకేట్ అంటున్నావు, పొద్దున మీడియాలో ఎవరో చెప్పారు, first show your ID card అంటే తీసింది. చూశాను ఎన్రోల్మెంటు ఎక్కడ బారు, సికింద్రాబాద్ సారీ కరీంనగర్ బార్లో ఆమె పర్మనెంట్ మెంబరు. చూశాను, ఓకే she advocate, అది నో డౌట్ అట్ ఆల్. ఆ ఫేస్ చూశాను, మీలాగా ఉంది ఆమె కూడా.
తను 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 న్యాయం కోసం చివరి వరకు పోరాడుతుందన్న నమ్మకం మీకుందా? ఆమె పక్కన, ఎందుకంటే మహిళకు ఒక న్యాయం చేయాలని మీరు వస్తున్నారు మీ మంచి మనసుతోటి, కానీ తను చివరి వరకు అదే స్టాండ్ మీద నిలబడుతుందని, స్టాండ్ మీద ఉంటుందని మీరు నమ్ముతున్నారు గట్టిగా బలంగా?
అంటే అడ్వకేట్గా ఆమెకు రైట్ ఉంటుంది కదా, అడ్వకేట్గా ఆమెకు నాలెడ్జ్ ఉంది.
మొత్తం కాబట్టి కాస్త కోసం నాలెడ్జ్ ఉంది, ధైర్యం ఉంటుంది ఎలాగో. ఇంకా ఆ రెండు అయితే ఆమెలో కనపడ్డాయి నాకు. కాకపోతే భవిష్యత్తులో సర్కమస్టాన్సెస్ ఏ విధంగా ఉంటాయనేది నా చేతిలో అయితే ఏముండదు కదా. ఇప్పుడు నేను నాకు వకాలత్ ఇచ్చింది ఆమె, ఇప్పుడు నేను వకాలత్తుగా నాకు కేసు ఫైల్ చేస్తాను, రేపు పొద్దున్న సార్ ఎన్ఓసి ఇవ్వండి అంటే నేనేం చేస్తాను, ఇవ్వాలి కదా నా రూల్ ప్రకారం, నాకెట్ట తెలుస్తుంది అది. సో ఏదైనా కానీ మంచి పనికి అయితే నేను ముందుకు వెళ్తా బ్రదర్, మీకు తెలియదు ఏం కాదు. కైజర్ టీవీ నా మిత్రుడే అందరూ. నేను ఏ విషయంలో కూడా మీకు ముందుకెళ్తా, ఎలాంటి సమస్య వచ్చినా నేను ప్రజల కోసం పోరాడుతాను, ఆ విషయం మీ అందరూ తెలుసు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా మీరు రావచ్చు, నా హృదయ ద్వారాలు ఎప్పుడైనా తెరిచే ఉంటాయి మంచి పని కోసం.
Thank you. చూస్తూనే ఉన్నాం కైజర్ టీవీ తరపు నుంచి ఇక్కడ అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడ దేశంలో ఎక్కడ జరిగినా తన దృష్టికి వస్తే మాత్రం ముందడుగు వేస్తూ వారికి, ప్రజలకి, నిరుపేదలకి, ప్రతి ఒక్కరికి సనాతన ధర్మానికి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి కాపాడే ధర్మాన్ని కాపాడే దిశలో సాయికృష్ణ ఆజాద్ గారు ముందుంటారు. కైజర్ టీవీ కెమెరామెన్ సందీప్తో నేను మీ గంగాధర్.